కొడతారు. ఒక రోజు నా దగ్గరికి వచ్చిండ్రు, సార్ మమ్మలను హనుమాన్ మాల వేసుకొని ఇస్తలేరు, టెంపుల్లోకి రానిస్తలేరు, మీరు చెప్పాలి అని అడిగిన. ఎందుకు మరి అంత కష్టకాలం ఏమొచ్చింది? అంబేద్కర్ మాల వేసుకోండి, ఓపెన్ డయాస్లో మాట్లాడి అంబేద్కర్ మాల వేసుకొని ఆ నలభై రోజులు హనుమాన్ జయంతి ముప్పై రోజులు చేస్తారు కదా, ఆ గొప్ప మహనీయుని యొక్క చరిత్రను చదవండి రోజు, ఆ చరిత్ర కోసం చెప్పండి మన పిల్లలకని చెప్తే నన్ను పేపర్లో కూడా క్రిటిసైజ్ చేసిండ్రు. వీడు ఏంటి నాస్తికుడు, దేవుళ్ళను కించపరుస్తున్నాడని ఏబీవీపీ, బీజేపీ, ఆర్ఎస్ఎస్ నా మీద పెద్ద ఎత్తున స్టేట్మెంట్ ఇచ్చింది. కానీ ఒకరోజు కూడా భయపడలేదు, వారికి భయపడలేదు. కాబట్టి.
ఇన్విటేషన్ ఆహ్వానము, పిలిస్తేనే వెళతాము అంతేగా. పిలవకుండా వెళితే పిలవని పేరంటానికి వెళ్ళినట్లు. ప్రభువు అంటున్నాడు, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిత్తును అని ప్రభువు పిలుస్తూ ఉన్నాడు. పిలిచేవారి దగ్గరకు రాకుండా, ఏహే మీరు గుడికి రావద్దు అన్నా, మీ మాలలు వేయవద్దు అని అన్నా మేము మీ దగ్గరికే వస్తాము అని అంటున్నారు. వారేమో మీరు మా దగ్గరకు రావద్దు, మా మాలలు వేసుకోవద్దు అంటున్నారు. మరి ఇలా వద్దు అన్నా వెళితే వెళుతున్న వారికి ఆత్మగౌరవం ఉన్నట్లా? ఆత్మగౌరవం ఉన్నట్లా లేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే పిలవని దగ్గరకు వెళ్ళడం ఎందుకు? మోరోవర్ రావద్దు అని కరాఖండిగా చెబుతున్నప్పుడు పోవడం ఎందుకు? ఆ మాలలు వేసుకోవడం ఎందుకు? ఇక్కడ డిఎస్పి గారికి ఎదురైన సంఘటన వివరిస్తున్నాడు, మీరు గమనించే ఉంటారు. కొందరు దళితులు తమను హనుమాను మాల వేసుకోకుండా అడ్డుపడుతున్నారు, కొద్దిగా మీరు చెప్పండి అని డిఎస్పి గారికి పోయి షికాయత్తు చేశారు. అప్పుడు ఆ డిఎస్పి నాగరాజు గారు, మరి మీకు అంత కష్టమేమొచ్చింది, ఎందుకు వెయ్యాలి, వారు వద్దంటున్నారు కదా, అయినా అవి వేయవలసిన అవసరం ఏముంది, ఎందుకు అంటూ వారికి హితోపదేశం చేస్తాడు. నిజమే కదా, రావద్దు అనే దగ్గరకు పోయేవారికి ఏమన్నా ఆత్మగౌరవం, వ్యక్తిత్వం అనేవి ఉన్నాయా అని డౌట్ అయితే వస్తుంది.
అసలు ఎందుకు ఆలోచించరు? వారి ఆచారాలు, వారి మతాలు, వారి దేవుళ్ళు, వారి పూజలు, పురస్కారాలు వారికే పరిమితం. ఇతరులు రావద్దు అంటున్నారు. మరి తగుదునమ్మా అంటూ పోవడం ఎందుకు పిలవని పేరంటానికి? వారికి లేరా? వారికి పండగలు, పబ్బాలు, దేవుళ్ళు, దేవతలు లేరా? వారివి వారి ఇళ్లలో చేసుకుంటే సరిపోతుంది కదా. మరి పోవడం ఎందుకు? అవమానింపబడడం ఎందుకు? ఇక్కడ ప్రభువు రమ్మంటున్నాడు. అయితే రావద్దు అనే వారి దగ్గరికి మేము వస్తాము, మేము మాలలు వేసుకుంటాము అని అనడం చూస్తూ ఉంటే వారి పరిస్థితి అర్థమవుతా ఉంది. వారికి ఏమాత్రం ఆత్మగౌరవం ఉందో అనేది ఇట్టే అర్థమైపోతుంది. అందుకేగా వారి పరిస్థితి తరతరాలుగా అలా ఉంది. మనం గనుక దేశ చరిత్రను గమనిస్తే వారిని జంతువుల కంటే కూడా, పశుపక్షాదుల కంటే కూడా నీచంగా చూశారు. సాటి మనిషిగా ఏమాత్రం గౌరవించలేదు. అలాంటిది ఇప్పుడు మేము వస్తాము, మేము అవే పూజలు చేసుకుంటాము, అవే మాలలు వేసుకుంటాము అని వెంటబడుతూ ఉన్నారు. వారేమో ఆటంక పెడుతూ ఉన్నారు, ఆటంకపరుస్తూ ఉన్నారు. ఏహే మీరు రాకూడదు, మీకు మాకు పొత్తు లేదు అని. మరి వద్దు అన్న దగ్గరకు పోవడం ఎందుకు? అందుకే మనిషికి ఇంతన్నా ఆత్మగౌరవం ఉండాలి. అహం ఏమంటారు దాన్ని, గౌరవం ఉండాలి. అది లేనప్పుడు ఇలాంటి అవమానాలే ఎదుర్కోవాల్సి ఉంటుంది. గమనించండి, ఇన్విటేషన్ ఉన్నప్పుడే వెళ్ళాలి. అలా వెళితేనే గౌరవం, అలా వెళితేనే గౌరవం. ఇన్విటేషన్ లేకుండా ఎవరు వెళ్తారు చెప్పండి? ఏదైనా ఫంక్షన్ జరుగుతూ ఉంది అనుకోండి, అక్కడికి ఇన్విటేషన్ లేకుండా పిలవకుండా ఎవరు వెళ్తారు చెప్పండి? అక్కడ బయట ఉండి బెగ్గింగ్ చేసుకునే వాళ్ళు కదా. మరి అలాంటి పరిస్థితి తెచ్చుకోవాలా? అలాంటి పరిస్థితి తెచ్చుకోవాలా అంట. అందుకే అన్నాడు, మరి మీకు అంత కష్టమే వచ్చింది, ఎందుకు వెయ్యాలి, అవసరమా మీకు అని హితోపదేశం చేశాడు డిఎస్పి నాగరాజు గారు. ఇప్పటికైనా మరి ఏమన్నా మైండ్ బల్బు వెలుగుతుందో లేదో మరి సందేహమే. ఇక్కడ ప్రభువు మాత్రం అంటున్నాడు, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త ప్రజలారా నా యొద్దకు రండి.